గొర్రె రక్తానికి పాము కాటికి సంబంధం ఏంటి? మాట్లాడుకుందాం. TV nine పోలీసులు చేసిన జాయింట్ ఆపరేషన్లో మేడ్చల్లో పెద్ద ఎత్తున ఒక అక్రమ దందా నడుస్తుంది. అదేంటంటే గొర్రెల నుంచి లీటర్ల లీటర్ల రక్తాన్ని లాగేస్తున్నారు ఇంజక్షన్ల ద్వారా. గొర్రెలకు ఎలాంటి అనస్థీషియా ఇవ్వట్లేదు, ఎలాంటి పర్మిషన్ లేకుండానే ఇంత పెద్ద ఎత్తున ఈ దందా నడిపిస్తున్నారు. పోలీసులు చేసిన దాడుల్లో నూట ఎనభై రక్తం ప్యాకెట్లను పట్టుకున్నారు. మటన్ షాప్ యజమానిని అరెస్ట్ చేశారు. నకిలీ వెటర్నరీ వైద్యుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఇదేం చిన్న విషయం కాదు, చాలా పెద్ద ఎత్తున నడుస్తోంది వ్యాపారం. అయితే ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, అసలు ఏం చేసుకుంటారు ఈ రక్తాన్ని? గొర్రె రక్తం ఎవరికి ఉపయోగం, ఎందుకు ఉపయోగం? మెడికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న దాని ప్రకారం మైక్రోబయాలజీలో గొర్రె రక్తం చాలా కీలకం. బ్లడ్ అగర్ టెస్ట్లో మన శరీరంలోకి ఏదైనా బ్యాక్టీరియా ప్రవేశించినప్పుడు ఆ బ్యాక్టీరియా మన రక్త కణాలను ఎలా నాశనం చేస్తుందో ఈ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. సో దాని ద్వారా ఇన్ఫెక్షన్ ఎంతవరకు సోకింది, ఎలాంటి యాంటీబయోటిక్స్ ఇవ్వచ్చు, ఇవన్నీ కూడా ఈ టెస్ట్ ద్వారా తెలుస్తాయి. అలా ఉపయోగిస్తారు గొర్రె రక్తాన్ని. అలాగే మరొక షాకింగ్ విషయం ఏంటంటే పాము కాటుకి మందు యాంటీ వినం తయారీలో కూడా ఈ గొర్రె రక్తాన్ని ఉపయోగిస్తారు. ఎలా అంటే ముందుగా గొర్రెకి చిన్న మొత్తంలో పాము విషాన్ని ఎక్కిస్తారు. అప్పుడు గొర్రె యాంటీబాడీస్ తయారు చేసుకుంటుంది తన బాడీలో. అప్పుడు ఆ గొర్రె నుంచి రక్తాన్ని సేకరించి దాంట్లోంచి ప్లాస్మాను సపరేట్ చేసి శుద్ధి చేసి అప్పుడు పాము కాటు విషానికి విరుగుడైన యాంటీవినంని తయారు చేస్తారు. అయితే ఈ ప్రాసెస్ అంతా ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చేయడానికి వీల్లేదు. లైసెన్స్ ఉన్న ల్యాబ్స్ మాత్రమే చేయాలి. గొర్రెలను హింసించకూడదు. అలాగే ఆ సేకరించిన రక్తాన్ని పర్టిక్యులర్ టెంపరేచర్లో మాత్రమే స్టోర్ చేయాల్సి ఉంటుంది. బయోసేఫ్టీ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది.